News 24 teluguకి స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
కడప జిల్లా బద్వేల్ నియోజకవర్గం పోరుమామిళ్ల పట్టణ పరిధిలో milad un nabi కమిటీ ఆధ్వర్యంలో మహమ్మద్ ప్రవక్త జన్మదినం milad un nabi వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ వేడుకల్లో భాగంగా పట్టణంలోని మహబూబ్ నగర్ కాలనీ నుండి గాంధీబొమ్మ సర్కిల్లో గల గంజే సాహెబ్ బాబా దర్గా వరకు ముస్లిం సోదరులు కుల మతాలకు అతీతంగా భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో అడుగడుగున ప్రవక్త వారి సూక్తులు వివరించారు. milad un nabi కమిటీ సభ్యులు news 24 teluguతో మాట్లాడుతూ మహమ్మద్ ప్రవక్త వారు జన్మించే నాటికి 1500 సంవత్సరాలు పూర్తి కావడంతో ప్రతి చోట కూడా ఈ యొక్క milad un nabi వేడుకలు ఘనంగా జరుగుతున్నాయన్నారు. ప్రస్తుతం పోరుమామిళ్ల పట్టణంలో రోడ్డు నిర్మాణ పనులు జరుగుతున్నప్పటికీ ట్రాఫిక్కు ఎలాంటి అంతరాయం కలగకుండా పోరుమామిళ్ల ఎస్ఐ కొండారెడ్డి వారి పోలీస్ సిబ్బందితో ర్యాలీ పూర్తయ్యే వరకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా బందోబస్తు నిర్వహించారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మహబూబ్ నగర్ కాలనీ యువకులు, ముస్లిం సోదరులు, మత పెద్దలు పాల్గొన్నారు.
Sheikh Jilani Basha, Kadapa district news 24 telugu రిపోర్టర్ని. ప్రస్తుతం మనము పోరుమామిళ్ల పట్టణంలో అంగరంగ ముస్లిం సోదరులందరూ అంగరంగ వైభవంగా వేడుకగా జరుపుకుంటున్నటువంటి శ్రీ milad un nabi కమిటీ ఉత్సవం అత్యంత అంగరంగ వైభవంగా జరుగుతున్నది. పోరుమామిళ్ల పట్టణంలోని మహబూబ్ నగర్ కాలనీ నుండి దాదాపుగా పోరుమామిళ్ల నడిబొడ్డున ఉన్నటువంటి గంజే సాహెబ్ దర్గా వరకు కూడా ఈ యొక్క milad un nabi కమిటీ ఆధ్వర్యంలో ర్యాలీగా శ్రీ మహమ్మద్ ప్రవక్త వారి యొక్క సూక్తులను గుర్తించుకుంటూ వారు అన్ని విధాలుగా చేసుకుంటూ వారు ఏ విధమైనటువంటి ప్రోత్సాహాన్ని ప్రజలకు ఏ విధంగా జీవించాలనే సముదాయాన్ని ఏ విధంగా చెప్పారా అనే సందేశాన్ని ప్రజలందరికీ కూడా వివరించుకుంటూ అత్యంత గొప్పగా ర్యాలీగా వెళ్తున్నారు. ఈ యొక్క ర్యాలీ గురించిన విశిష్టత, ఈ యొక్క milad un nabi అనే ఉత్సవం ఎన్ని సంవత్సరాల నుంచి జరుగుతున్నది ఈ యొక్క పోరుమామిళ్ల మండల పరిధిలో, ఈ అన్ని గురించి కూడా milad un nabi కమిటీ యొక్క అధ్యక్షులు, ఆ కమిటీ యొక్క వ్యక్తులు, మెంబర్స్ అందరూ కూడా ఉన్నారు మన దగ్గర. అలాగే పోరుమామిళ్ల పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఈ యొక్క ర్యాలీకి ఏ విధంగా సహాయ సహకారాలు, ట్రాఫిక్ నిబంధనలను ఏ విధంగా క్లియర్గా చూపిస్తూ మనకు ర్యాలీ సజావుగా జరగడానికి ప్రోత్సహిస్తున్నారు అనే అంశాన్ని కూడా పోలీస్ వారితో కూడా మాట్లాడి తెలుసుకుందాము. ప్రస్తుతం అయితే కనుక ఇప్పుడు milad un nabi కమిటీ ఉత్సవ కమిటీ మెంబర్స్ అయినటువంటి వారితో కూడా మాట్లాడి ఈ యొక్క ఉద్దేశాన్ని పూర్తిగా తెలుసుకుందాం మనం ఇప్పుడు.
ప్రస్తుతం మనం పోరుమామిళ్ల మిలాదున్ నబీ కమిటీ అధ్యక్షులైనటువంటి వారి దగ్గర ఉన్నాము. అన్నగారి పేరు దగ్గర నుంచి మొదలుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని గురించిన పూర్తి వివరాలని కూడా తెలుసుకుందాం మనము. అన్న చెప్పండి అన్న, మీ పేరన్నా?
నా పేరు సయ్యద్ మహమ్మద్ గౌస్ అహ్మద్.
నంబరు.
నా పేరు సయ్యద్ మహమ్మద్ గౌస్ అహ్మద్.
అన్న, ఈ యొక్క milad un nabi కమిటీ అనేది పోరుమామిళ్ల మండల పరిధిలో, పోరుమామిళ్ల పట్టణ పరిధిలో కానివ్వండి, ఎన్ని సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క milad un nabi కమిటీ ఉంది. ఈ యొక్క milad un nabi ఉత్సవాన్ని ఇంత ఘనంగా నిర్వహించడానికి ఎప్పటి నుంచి కూడా ఇక్కడ జరుగుతుంది?
ఇన్షాల్లా milad un nabi అనేది మా తాత ముత్తాతల నుంచి చేస్తానే వచ్చిండ్రు. మగ కమిటీ ఏర్పడినప్పటి నుంచి 25 సంవత్సరాలు అయింది కమిటీ ఏర్పడి, milad un nabi కమిటీ మహబూబ్ నగర్లో. అప్పటి నుంచి ఇంకా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తున్నాం మేము milad un nabi. ఆ ప్రత్యేకత ఏమిటంటే ఈ సంవత్సరము జగత్ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు తాలా అలైహి వసల్లం వారు 1500 సంవత్సరం పుట్టి ఇప్పటికి ఈ జన్మదినానికి 1500 సంవత్సరాలు పుట్టినరోజు. అందరూ మేమందరం ఒకటే ఏకమత్యమై కలిసి మెలిసి ఈ పుట్టినరోజు ప్రవక్త పుట్టినరోజుకి బాగా సెలబ్రేట్ చేసుకుంటాం.
milad un nabi అంటే దీని యొక్క పండగ యొక్క ముఖ్య ఉద్దేశము ప్రవక్త గారి పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క milad un nabi జరుపుకుంటారు. అన్న, ఈ యొక్క milad un nabi యొక్క ప్రత్యేక కార్యక్రమాలు ఏమేమి ఉంటాయన్నా? ఇప్పుడు ప్రజెంట్ ర్యాలీగా వెళ్తున్నారు మీరు, ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ర్యాలీగా వెళ్తున్నారు? తదుపరి ర్యాలీ అనంతరం ఏ విధమైనటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది ఇక్కడ?
milad un nabi అంటే అసలు జగత్ ప్రవక్త సల్లల్లాహు తాలా అలైహి వసల్లం 18,000 జీవరాశుల ప్రవక్త గారు. ఆయన పుట్టినరోజు సెలబ్రేట్ చేసుకుంటాం మనందరి ఇది. తర్వాత ఈ పుట్టినరోజుకి మేము ఉదయాన్నే 9:30 10 గంటల నుంచి ర్యాలీ జరుపుతాము. తర్వాత వేలాది మందికి అన్నదాన కార్యక్రమం జరుపుతాము. రాత్రి మా జమాత్ మొత్తం ఏరియాలో మా మహబూబ్నగర్ మసీద్ కాడ ఖాస్ యాని బయాన్ పెట్టుకొని ప్రవక్త సల్లల్లాహు తాలా అలైహి వసల్లం వారి పుట్టినరోజు ఆ యొక్క ఆనంద కార్యక్రమంలో అందరూ పాల్గొంటారు.
నా చెప్పండి, ఈ యొక్క ఇంతటి ప్రతిష్టాత్మకంగా ఘనంగా ఊరేగింపు పోరుమామిళ్ల మండల పరిధిలో ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఈ యొక్క రోడ్డు కాంట్రాక్టర్ విషయం కానివ్వండి, వీటన్నిటి దృష్ట్యా ట్రాఫిక్ నిబంధనలు, పోలీస్ వారి సహాయ సహకారాలు, అలాగే కార్మికుల యొక్క సహాయ సహకారాలు మీ యొక్క ముస్లిం సోదరులకి ఏ విధంగా ఉంది ఇక్కడ?
ఇన్షాల్లాహుల్ అజీం మేము ఫస్ట్ పండగ వస్తున్నా కానీ ఫస్ట్ మొదట పోలీస్ స్టేషన్లోకి పోయి అర్జీ ఇస్తాము మేము, మా ర్యాలీ ఫలానా రోజు అని. మాకు ఫుల్ సపోర్ట్గా పోలీస్ వాళ్ళు ఇస్తారు. మనకు ట్రాఫిక్ వాళ్ళు అయితేనేమి, ఎవరైనా ప్రజలు అయితేనేమి, మేము వాళ్ళకి ఇబ్బంది కలగకుండా మా శాంతిగా మేము ర్యాలీ గంజే షహీద్ బాబా దర్గా దగ్గరికి పోయి అక్కడ ఫాతిహా సదింపులు ఇప్పించి మళ్ళా వాపస్ అందరూ వచ్చేస్తాము దర్గా మా తాజ్ మస్జిద్ కాడికి. అక్కడ వచ్చి అన్నదాన కార్యక్రమము అవన్నీ జరుపుతాం.
అన్న, దాదాపుగా అన్నదాన కార్యక్రమానికి సంబంధించిన వివరాలు కానివ్వండి, అన్నదాన కార్యక్రమం ఈ యొక్క ఘనంగా ఏర్పాటు చేయడానికి ఆర్థిక పరంగా ఏ విధంగా మీరు నిలదొక్కుకోవడం జరిగింది? అంటే మీ యొక్క కమిటీని ఒక్కటే ఉద్దేశించి ఉన్నదా, లేదంటే కనుక చందాల రూపంలో ఏమన్నా ఆ విధంగా చేశారా?
ఇన్షాల్లాహుల్ అజీం చాలామంది కమిటీ వాళ్ళము మేము చందాల ద్వారానే ఇది ఏర్పడతాయి అని చేస్తాము. ఒక్కరి వల్ల ఇది ఇద్దరి వల్ల కానేది ఇది. మా మహబూబ్ నగర్లో అందరూ ఇంటికి పోయి చందాలు అడుగుతాము. ముఖ్య ముఖ్య అతిథులకు కూడా మేము అడుగుతాము. ఇంకా కొద్ది గొప్ప అయితే మేమందరం కలిసి దానికి సెలబ్రేట్ చేసుకొని పూర్తి చేస్తాం.
మొత్తానికైతే కనుక ఈ యొక్క milad un nabi ప్రవక్త వారి యొక్క పుట్టినరోజును అందరికీ కూడా రాబోయే తరాలకు కూడా ఈ విధంగా చేసుకోవాలి మనము, ఇది మన సంస్కృతి సంప్రదాయం అని చెప్పేసి తెలియపరిచే విధంగా పోరుమామిళ్ల పట్టణంలో అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నారు. ధన్యవాదాలన్నా మీకు కూడా మన యొక్క news24 తరపు నుంచి కూడా.
అల్హమ్దుల్లా, శుక్రియా శుక్రియా, thank you, thank you for.